Hello అందరికీ, welcome to Shri Durga Vastralaya అండి. ఇవాళ ఎపిసోడ్లో మనం ఒక న్యూ ప్యాటర్న్ ఆఫ్ sarees చూద్దామండి. Bandhani style multi coloured saree అండి, విత్ కంచి బార్డర్ వస్తుంది. ఈ sarees cost వచ్చేసేసి చూస్తే sarees cost వచ్చేసి 1895 రూపీస్ అండి. చాలా మంచి అఫోర్డబుల్ రేట్లో బ్యూటిఫుల్. ఇప్పుడు అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్కి, బోనాల పండుగకి, Telangana the biggest festival and Rakhi ఫెస్టివల్కి ఇలాంటి అఫోర్డబుల్ బడ్జెట్ రేంజ్లో ఇంత బ్రైట్ కలర్ షేడెడ్ sarees చాలా బాగుంటాయండి. So just stock it up అండి for the upcoming festive season. Beautiful multi coloured bandhani style printed Kanchi style border sarees. Price range వచ్చేసి 1895. ఇందులో అన్నీ కూడా బ్రైట్ కలర్ చార్ట్ అండి. సెకండ్ వన్ వచ్చి maroon highlighted saree, maroon highlighted with yellow green. ఇది green highlighted, green highlighted orange yellow and maroon. ఇది peach highlighted, peach highlighted red fluorescent green dark green border అండి. సో ఈ sarees అన్నీ కూడా చాలా మంచి బ్రైట్ కలర్డ్ చార్ట్ అండి. sarees cost వచ్చేసి 1895 రూపీస్. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫర్ బుకింగ్. అండ్ హైదరాబాద్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 500 సబ్స్క్రైబర్స్కి కొంచెం దూరంలోనే ఉన్నాము. లిటిల్ బిట్ ఆఫ్ ఎంకరేజ్మెంట్తోని అది కూడా సాధిస్తామని నమ్మకంతో ఉన్నాము. Please like, share and subscribe to our channel. Thanks for watching.